పెద్దలింగని ఉదయ్ కుమార్ను కత్తెర గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే కొత్లాపూర్ గ్రామం ప్రజలకు అభివృద్ధి చేసి చూపిస్తా అని అన్నారు. కొత్లాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఉదయ్ కుమార్కు కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రచారం. సంగారెడ్డి మండలం కొత్లాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి పెద్దలింగని ఉదయ్ కుమార్కు మద్దతుగా కత్తెర గుర్తుకే ఓటు వేయాలని కోరుతూ గ్రామస్తులు ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గత పది సంవత్సరాలుగా గ్రామం అభివృద్ధి లేక కుంటుపడిందని అన్నారు. కొత్లాపూర్ గ్రామంలో సమస్యలు పరిష్కారానికి అందరికీ అందుబాటులో ఉండి గ్రామ పెద్దల సహకారంతో అన్ని రంగాలలో అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని గ్రామస్తులకు ఉదయ్ కుమార్ హామీ ఇచ్చారు. ఈ ప్రచారం కార్యక్రమంలో గ్రామ పెద్దలు సుదర్శన్ రెడ్డి, సంపత్, వెంకటరాములు, విష్ణు, ప్రవీణ్ కుమార్, చంద్రమోహన్, పవన్ కళ్యాణ్, అడివయ్య, శ్రీకాంత్, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు వండి ఇద్దరు ఆరు.
తోడుగుంటాడు, ఆపదల్ల కుటుంబ సభ్యుడవుతాడు. సర్పంచ్గా ఉదయన్నని గెలిపిద్దాము, కొత్లాపూరు అభివృద్ధికి బాటలేద్దాము. జై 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 ఉదయన్న, జయ హో మా ఉదలింగని ఉదయన్న సైన్యం గదిలే.
పేరు ప్రవీణ్ కుమార్, ఉదయ్ కుమార్ మా తమ్ముడే. అయితే మరి తను ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా ప పది సంవత్సరాలే కాదు, ఇప్పుడు నేను నలభై సంవత్సరాల క్రితం ఈ స్కూల్ ఈ ఊళ్ళో స్కూల్లో చదువుకున్నా. నేను చదివినప్పుడు ఏ స్కూల్ అయితే ఉందో ఇప్పుడు కూడా అదే స్కూల్ ఉంది. ఆ స్కూల్ డెవలప్మెంట్ లేదు, చాలా ఇరుకుగా ఉంది, ప్లే గ్రౌండ్ లేదు. తర్వాత రోడ్లన్నీ కూడా ఇరుకిరుకుగా ఉన్నాయి చాలా. మీరు చూసి ఉంటారు, గ్రామ పంచాయతీ దగ్గర అక్కడ ఏదన్నా ఒక వెహికల్ వచ్చిందంటే ఇంకొక వెహికల్ పోవడానికి రాదు. అక్కడ పక్కనే మోరుంది, అవసరమైతే మోరులో కూడా పడిపోయేటటువంటి అవకాశం ఉంది అక్కడ ఆ వెహికల్స్. కాబట్టి మరి ఇప్పటి వరకు మా గ్రామంలో అభివృద్ధి లేదు. ఆ పారిశుద్ధ కార్మికులు కూడా సరైనటువంటి పని చేయట్లేకపోతున్నారు. కాబట్టి ఈసారి ఉదయ్ కుమార్ను అధికారంలోకి తీసుకొస్తే, గ్రామ ప్రజలంతా కూడా ఉదయ్ కుమార్ను అధికారంలోకి తీసుకొస్తే ఖచ్చితంగా అభివృద్ధి అనేది ఏమదో మీరే కండ్లారా చూస్తారు. కాబట్టి గ్రామ ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఓటేసి మరి ఉదయ్ కుమార్ను గెలిపించాల్సిందిగా మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నాం, అభ్యర్థిస్తున్నాము. కాబట్టి ఈసారి అవకాశం ఇచ్చి, యువతకు అవకాశం ఇచ్చి మీరు అభివృద్ధిని చూడాలని ప్రేమతో అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి యూత్ కూడా చాలామంది సపోర్ట్ ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా మరి కత్తెర గుర్తుకే ఓటేస్తామని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. మన గ్రామ అభివృద్ధిని ఇంతకుముందు లేని విధంగా ఇంతకుముందు లేని విధంగా ఏ సమస్యలు అవుతున్నాయో ఆ సమస్యలన్నీ కూడా మీరందరి మీ అందరి సహకారంతో, మీ అందరి సలహాలతోని మరి ఈ పని చేసుకొని అభివృద్ధి చేసుకుందాం, మన గ్రామాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకొచ్చుకుందామని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మరి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను.
నా పేరు ఉదయ్ కుమార్. నేను కొత్లాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కత్తెర గుర్తు రెండవ సీరియల్ నెంబర్ రెండు నుంచి నేను పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరూ నాకు ఒక అవకాశం ఇచ్చి మన గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి నేను ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. లేదు, నాకు రాజకీయ అనుభవం ఏం లేదు. నేను ఫస్ట్ టైం రాజకీయంలోకి వస్తున్నా. అయితే గ్రామ అభివృద్ధి కుంటుపడిపోతుంది మొత్తం అని చెప్పేసి నేను గత పది సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నా, కానీ గ్రామ అభివృద్ధి ఏం జరగట్లేదు. అది చూసి యువతతోని యువత సలహా తీసుకొని వాళ్ళని అడిగి అడిగిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. యువత అంతా ఓకే అన్న తర్వాతనే నేను నిర్ణయం తీసుకున్నా. నేను అప్పటికి కూడా అడిగిన యువతకు అడిగిన, మీలో నుంచి ఎవరైనా ఒకరు పోటీ చేయండి అని చెప్పేసి అంటే, లేదు లేదు ఇప్పుడు నీకు ఇవి చేయాలని చెప్పేసి కొన్ని మేనిఫెస్టో ఉంది, కొన్ని పనులు చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం గ్రామానికి, ఇదంతా నువ్వు చేస్తేనే కరెక్ట్ ఉంటుంది, నువ్వే నిలబడాలని చెప్పేసి యువత అంతా బలంగా సపోర్ట్ చేసారు. కాబట్టి నేనే రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇప్పుడు మా విలేజ్లో నీటి సమస్య, నీటి కొరత చాలా ఎక్కువ ఉంది. మా విలేజ్ పై నుంచే మంజీరా వాటర్ పోతుంది. ఆ మంజీరా వాటర్ పోతున్నా కూడా వాటర్ వాడుకోవడానికి కూడా మాకు ఎటువంటి అది లేదు, అధికారం లేకుండా పోయింది. ఒక గతంలో ఎనిమిది వందల డీడీ కడితే మంజీరా వాటర్ వాడుకుంటుండే, కానీ ఆ డీడీ కూడా కట్టలేకపోయారు మా విలేజ్ పెద్దలు. అయితే నేనేమంటున్నా అంటే ఈ వాటర్ కూడా మా ఊళ్ళు ఏదో అడుక్కున్నట్టు పోయి అక్కడ పోయి ఈ కచ్చరూళ్ళ నుంచి పోయి అక్కడ నుంచి మా అక్కడ కారే వాటర్ పట్టుకొని వస్తున్నారు. అనేది సమస్య. మా ఊర్లో ఓపెన్ డ్రైనేజీలు ఉన్నాయి. ఆ డ్రైనేజీలు కూడా పాడుపడిపోయినాయి. ఎప్పుడో మేము చిన్న ఉన్నప్పుడు వేసిన మోరీలు ఇంకా ఇప్పటి ఇప్పటికి కూడా అట్లాగే ఉన్నాయి. అయితే అక్కడ నుంచి అది షార్ట్ ఆపుతారా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేయాలని చెప్పేసి అనుకున్నాము. అట్లాగే యువతకి ఉపాధి. మా ఊర్లో యూత్ దగ్గర దగ్గర రెండు వందల పైసలకి రెండు వందల పై నుంచి మూడు వందల వరకు ఉంటారు. అయినా యువతకి ఒక గ్రంథాలయం లేదు మా విలేజ్లో, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లేదు ఒకటి. అదేవిధంగా రోడ్లు బాగాలేవు, సీసీ రోడ్లు బాగాలేవు.
నిరుద్యోగ ఎట్లా ఉపాధి?
నిరుద్యోగ యువతకి ఉపాధి లేదు. డిగ్రీలు చేసినా కూడా పోయి కంపెనీలో సీసాలు లేబర్ పని చేస్తున్నారు ఇప్పటికి కూడా. మనకి ఎన్నో పాలసీలు ఉన్నాయి. ఒక పిఎంఈజీపీ కానీ, కేవీఐసి కానీ, ముద్రా లోన్స్ కానీ, అదేవిధంగా S C corporation, B C corporation, minority corporation ఉన్నాయి. అవి దాని గురించి చెప్పే నాదుడు కూడా లేడు. వీళ్ళకు ఒక అవగాహన కూడా చేయట్లేదు అసలు. ఈ మన సబ్సిడీలో నుంచి యువతకి సబ్సిడీలు ఇప్పించి ఉపాధి కలిగించాలని చెప్పేసి నేను అనుకున్నా. అది కూడా చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
చివరిగా గ్రామ పెద్దలను ఏం కోరుతున్నావు చివరిగా?
గ్రామ ప్రజలందరూ, నేను మొదటిసారి అధికారంలో మొదటిసారి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మన గ్రామ అభివృద్ధి జరగాలంటే నాకు ఒక్కసారి ఒక అవకాశం ఇవ్వండి. అదేవిధంగా మీరు కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.